Friends, మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా, స్విగ్గీ లాంటి వెబ్సైట్స్లో షాపింగ్ చేస్తుంటే క్యాష్ కరోని ఖచ్చితంగా యూజ్ చేయండి. క్యాష్ కరో మీరు షాపింగ్ చేసిన ప్రతిసారి అమేజింగ్ క్యాష్ బ్యాక్ రివార్డ్స్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, అమెజాన్లో ఫిఫ్టీ రూపీస్, మింత్రాలో సిక్స్ పర్సెంట్ క్యాష్ బ్యాక్, స్విగ్గీలో ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ అలా. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, క్యాష్ కరోలో సైన్ అప్ అవ్వండి. సైన్ అప్ అయ్యాక క్యాష్ కరో వెబ్సైట్లో మీకు చాలా క్యాష్ బ్యాక్ ఆఫర్స్ చూపిస్తుంది. ఏదో ఒక వెబ్సైట్ని సెలెక్ట్ చేయండి. లేదా ఫర్ ఎగ్జాంపుల్ నేను అమెజాన్ అని సెర్చ్ చేస్తున్నాను. ఆరెంజ్ బటన్ మీద ట్యాప్ చేయండి. చేసి విజిట్ రీటైలర్ సెలెక్ట్ చేయండి. మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్తారు. మామూలుగా ఇక్కడ షాపింగ్ చేసి పేమెంట్ చేయండి. ఒకసారి పేమెంట్ అయ్యాక my earning సెక్షన్లో మీ క్యాష్ బ్యాక్ చూడొచ్చు. మీ అకౌంట్లో టూ ఫిఫ్టీ రూపీస్ కంటే ఎక్కువ ఉంటే మీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదా అమెజాన్ గిఫ్ట్ వోచర్స్ రిడీమ్ చేసుకోవచ్చు. చేసే షాపింగ్ ఏదో క్యాష్ కరో ద్వారా చేయండి, క్యాష్ బ్యాక్ లభిస్తుంది. Hey guys, welcome to real or fake episode number six. చేతబడి. దీన్నే బాణామతి అంటారు, ఆఫ్రికన్ కంట్రీస్లో వూడు అంటారు, యూరోపియన్ కంట్రీస్లో బ్లాక్ మ్యాజిక్ which craft అంటారు, నా పెండాకుడు అంటారు. ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. దాదాపు అన్ని దేశాల్లో ఉంది. పేరు ఏదైనా పర్పస్ ఒక్కటే, చేసే విధానం ఒక్కటే. వేరే వాళ్ళ మీద పగ తీర్చుకోవటానికి లేదా వశపరుచుకోవటానికి దీన్ని చేస్తారు. ప్రపంచం చాలా వింతైనది. చదువుకున్నవాడు బ్యాంకుల్ని జనాల్ని మోసం చేస్తే, చదువు లేనివాడు కూడా జనాల్ని మోసం చేస్తున్నాడు. చదువుకున్నవాడు లాజిక్తో మోసం చేస్తాడు, చదువు లేనివాడు మ్యాజిక్తో మోసం చేస్తాడు. ఇక్కడ మోసం అనేది కామన్, మోసపోయేవాడు కూడా కామన్. నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇది ఎక్కడో విని చెప్తుంది కాదు, నా కళ్ళతో నేను చూసిన స్టోరీ. మా ఫ్రెండ్ది పల్లెటూరు. వాళ్ళ ఊరిలో ఏదో జాతర ఉందంటే వెళ్ళాం. అక్కడ ఒక మాంత్రికుడు ఉన్నాడు. ఇంతలో ఒక అతను చాలా దీనంగా మాంత్రికుడి దగ్గరికి వచ్చాడు. మాంత్రికుడు ముందు ఒక గ్లాస్, అందులో నీళ్లు ఉన్నాయి. ఆ వ్యక్తి రాగానే అతను ఒక కోడిగుడ్డు ఇచ్చి గ్లాసులో వేయమన్నాడు. కోడిగుడ్డు నీళ్లలో వేయగానే మునిగిపోయింది. వెంటనే ఆ మాంత్రికుడు, ఈ గుడ్డులానే నువ్వు కూడా చాలా కష్టాల్లో మునిగిపోయావు అన్నాడు. వెంటనే అతను, అవును స్వామి, మీరు చెప్పింది అక్షరాల నిజమే అన్నాడు. వాణ్ణి చూస్తే కష్టాల్లో ఉన్నాడని ఎవరికైనా అర్థమైపోతుంది. సరే, ఆ గుడ్డు తీసి నీటిని తాగండి అని చెప్పాడు. అలాగే అతను నీటిని తాగేశాడు. మాంత్రికుడు పక్కన బాటిల్లో ఉన్న వాటర్ని ఆ గ్లాసులో నింపాడు. ఇప్పుడు ఆ కోడిగుడ్డుని నీళ్లలో వేయమన్నాడు. ఆ గుడ్డు ఆశ్చర్యంగా నీళ్లలో తేలింది. వెంటనే మాంత్రికుడు, నీ కష్టాలన్నీ తీరిపోయాయి పో అన్నాడు. ఆ వ్యక్తి కాళ్ళ మీద పడి చాలా సంతోషంగా స్వామి అనగానే గాల్లో చేతులు అటు ఇటు తిప్పి ఒక తాయెత్తు ఇచ్చి, ఇది మెడలో వేసుకో, ఇంకా కష్టాలు నీ దగ్గరికి రావు అన్నాడు. ఆ వ్యక్తి తన జేబులో ఉన్న డబ్బులంతా ఇచ్చి వెళ్ళిపోయాడు. నేను పక్కన ఉండి ఇదంతా గమనిస్తున్నాను. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఫస్ట్ కోడిగుడ్డు మునిగిపోయింది, తర్వాత తేలింది. అది ఎలా? మనం స్వామీజీల్ని నమ్మం కాబట్టి అలా ఎందుకయిందో సెర్చ్ చేశాను. విషయం తెలిసి షాక్ అయ్యా. ఇది చాలా సింపుల్ ట్రిక్. కోడిగుడ్డు మంచినీటిలో వేస్తే మునుగుతుంది, ఉప్పు నీటిలో వేస్తే తేలుతుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఆ వ్యక్తి నీరు తాగిన తర్వాత మాంత్రికుడు పక్కన బాటిల్లో ఉన్న ఉప్పు నీరుని పోశాడు. ఆ విషయం తెలియని అతను ఇదంతా మాయా దైవ లీల అనుకున్నాడు.
చూడండి, ఒక విషయం మీద అవగాహన లేకపోతే ఇలాగే మోసపోతాం, ఈజీగా నమ్మేస్తాం. అదే ఆ వ్యక్తికి ఉప్పు నీటిలో గుడ్డు తేలుతుందనే విషయం తెలిసి ఉంటే ఆ మాంత్రికుడి మాటలు నమ్మేవాడు కాదు. అందుకే కళ్ళతో చూసిందంతా నిజం కాదు మిత్రమా. చేతబడి నిజమా కాదా అని తెలుసుకునే ముందు అసలు చేతబడి ఎలా చేస్తారో చూద్దాం. ఒకటి గమనించండి, చేతబడి ఎలా చేస్తారని ఎవరు చెప్పినా ఒకేలా ఉంటుంది. ఎందుకంటే చేతబడి చేసే విధానం అదే కాబట్టి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కాపీలు టీలు అమ్ముకునే వాళ్ళు వస్తారు. ఏదో వన్ మినిట్ కంటెంట్ కొంచెం మ్యాచ్ అయితే చాలు, వీడియో మొత్తం కాపీ కొట్టినట్లు తెగ ఆరాటపడిపోతారు. అందుకే ముందే చెప్తున్నా, మీరు కాపీ అంటారని అక్కడ ఉన్నది మార్చి తప్పు చెప్పలేను కదా. ఈ కాపీ కప్లింగాల వల్ల థర్టీ సెకండ్స్ వేస్ట్ చేశా, సారీ. ఇంకా విషయానికి వస్తే చేతబడి చేయాలంటే ఎవరి మీద చేస్తున్నారో వాళ్ళ జుట్టు, బట్టలు, వాళ్ళు నడిచిన మట్టి కావాలి. చేతబడి అనేది ఖచ్చితంగా వాళ్ళకి తెలిసిన వాళ్ళే చేయిస్తారు. ఇవి తీసుకొని చేతబడి చేసే మాంత్రికుడి దగ్గరికి వెళ్ళాలి. మీరు తెచ్చిన మట్టిని బియ్యం పిండిలో కలిపి ఒక బొమ్మని చేస్తాడు. బియ్యం పిండి మీరు తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు, ఆ మైదా పిండి మాంత్రికుడే తెచ్చుకుంటాడు. బియ్యం పిండితో చేసిన ఆ బొమ్మకి జుట్టు గుచ్చి బట్టలు వేస్తాడు. ఇప్పుడు బొమ్మ రెడీ అయింది. నెక్స్ట్ ఒక ముగ్గు వేస్తారు. ఈ బొమ్మని ముందు పెట్టుకొని కొన్ని రోజుల వరకు బట్టలు లేకుండా నగ్నంగా పూజలు చేస్తాడు. పూజలు చేశాక ఆ పూజలో ఉపయోగించిన నిమ్మకాయలు, మిరపకాయలు ఒక గుడ్డలో చుట్టి ఆ వ్యక్తి తిరిగే ప్లేస్లో దాన్ని పూడ్చిపెట్టమని చెప్తాడు. ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఎవరి మీదైతే చేతబడి చేస్తున్నారో ఆ వ్యక్తి, చేతబడి చేసే మాంత్రికుడు ఒకే ఊరిలో ఉండాలి. వాళ్ళిద్దరిలో ఎవరు పొలిమేర దాటి వెళ్ళకూడదు. వాళ్ళిద్దరి మధ్య నదులు, వాగులు లాంటివి కూడా ఉండకూడదు. పూజలు అమావాస్య రోజు మాత్రమే చేయాలి. ఈ బొమ్మని ఏం చేస్తే ఆ వ్యక్తికి కూడా అలాగే అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, బొమ్మ కాలు విరిస్తే ఆ వ్యక్తి కాలు నొప్పి రావటం ఇలా అన్నమాట. ఫైనల్గా ఒక చీపురు పుల్ల తీసుకొని బొమ్మ ఛాతి మీద బాణంలా వేసి గుచ్చితే ఆ వ్యక్తి చనిపోతాడు. ఓవరాల్గా చేతబడి చేసే విధానం ఇది. ఇప్పుడు ఈ చేతబడి ఎంతవరకు నిజం అనేది చూద్దాం. పూర్వకాలం ప్రజలు ఈ చేతబడులను ఎక్కువగా నమ్మేవారు. చేతబడులు ఎక్కువగా శ్మశానంలోనే చేసేవారు. ఆ మాత్రం సెట్టింగ్ లేకపోతే జనాలు అస్సలు నమ్మరు. పూర్వకాలం ప్రజలకి పెద్దగా చదువు ఉండేది కాదు. అంతు చిక్కని వ్యాధి ఏమైనా వస్తే వెంటనే వీడికి ఎవడో చేతబడి చేశారని ప్రచారం చేసేవాళ్ళు. ఇప్పుడు క్యాన్సర్ ఉంది, మనిషి ఉన్నట్టుండి తగ్గిపోతాడు, రక్తం కక్కుకుంటాడు. దాన్ని చూసి అది ఏ వ్యాధో తెలియని ప్రజలు చేతబడి అనుకునేవారు. ఈ రోజుల్లో స్టేజ్ మీద మాయలు చేస్తే దాన్ని మ్యాజిక్ అంటాం, చూసి ఎంజాయ్ చేస్తాం. వాళ్ళు సింపుల్ సింపుల్ ట్రిక్స్ యూజ్ చేసి మ్యాజిక్ చేస్తారు, మనకు ఒక ఇల్యూజన్, భ్రమని కల్పిస్తారు. కానీ పాత రోజుల్లో ఏంటంటే ఈ మ్యాజిక్స్నే మాయలుగా చేసి జనాల్ని నమ్మించేవాళ్ళు. అప్పటి ప్రజలకి చదువు లేదు, లోకజ్ఞానం లేదు కాబట్టి అమ్మో ఆశ్చర్యం, అద్భుతం, అసంభవం అని షాక్ అయ్యేవాళ్ళు.
చేతబడి చేసేవారి మోసాలు ఎలా ఉంటాయంటే, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. వాళ్ళ నాన్నకి సడన్గా హై ఫీవర్ వచ్చింది. మనిషిని చూస్తే ఎక్కువ రోజులు బ్రతకడేమో అనిపించింది. ఆయన ఒక రైతు, బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళంతా చేరి ఇది గిట్టని వాళ్ళు చేసిన పనే, ఎవరో ఖచ్చితంగా చేతబడి చేయించారని బాగా ప్రచారం చేశారు. ఆల్మోస్ట్ అందరూ అది చేతబడే అని నమ్మేశారు. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళారు. విషయం అంతా చెప్పారు. ఆయన కూడా ఇది ఖచ్చితంగా చేతబడే అని కొంచెం సేపు ధ్యానం చేసి ఇంటి దగ్గర ఉన్న కాలువ పక్కన తవ్వండి, అక్కడ గుడ్డలో నిమ్మకాయలు పచ్చిమిరకాయలు ఉంటాయి, వాటిని తీసుకువెళ్ళి ఊరి పొలిమేరకు అవతల పడేయండి అని చెప్పాడు. స్వామీజీ చెప్పినట్లే అక్కడ నిమ్మకాయలు ఉన్నాయి. అది పడేసిన కొన్ని రోజులకి వాళ్ళ నాన్నకి జ్వరం తగ్గింది. ఇది నిజంగానే చేతబడి అని అందరూ నమ్మేశారు. అసలు ఈ నిమ్మకాయలు ఎక్కడి నుంచి వచ్చాయని ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి షాకింగ్ విషయం తెలిసింది. ఆ స్వామీజీనే వాటిని అక్కడ పెట్టించాడు. అసలు చేతబడి జరగలేదు, ఏమీ లేదు. ఆయనకి బాగాలేదని తెలిసిన స్వామీజీ వేరే వాళ్ళతో చేతబడి అని రూమర్స్ క్రియేట్ చేయించాడు. ఏ వ్యక్తి అయితే చేతబడి అని రూమర్స్ స్ప్రెడ్ చేశాడో అతనే ఈ స్వామీజీ గురించి వాళ్ళకి చెప్పాడు. సో వీళ్ళు ఒక డ్రామా చేసి చేతబడి అని అందరినీ నమ్మించి మళ్ళీ వాళ్లే విరుగుడు చెప్పినట్లు ప్లాన్ చేశారు. ఆల్రెడీ వాళ్ళ నాన్నకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారు కాబట్టి ఆయనకి జ్వరం తగ్గింది. అలా తగ్గుతుందని ఆ స్వామీజీకి కూడా తెలుసు. అందుకే ఇలా నాటకమాడి డబ్బులు గుంజి క్రెడిట్ కొట్టేద్దామని అనుకున్నాడు. ఇలా రకరకాల మోసాలు జరుగుతాయి. కొంతకాలం క్రితం ఇద్దరు దంపతులు చేతబడి చేస్తున్నారని గ్రామస్తులు అనుమానించి వాళ్ళని చెట్టు కట్టేసి చితకబాదారు. పల్లెటూరులో వీటిని నమ్మేవారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. చేతబడి చేస్తున్నారు అనే అనుమానంతో అమాయకుల మీద దాడి చేసి చంపుతున్నారు. ఆకాశంలోకి రాకెట్స్ పంపే కాలంలో ఇంకా చేతబడుల గురించి నమ్మటం ఎంత అజ్ఞానం. సైన్స్ ఎంత డెవలప్ అయింది. బియ్యం పిండితో ఒక బొమ్మ చేసి దాన్ని ఏం చేస్తే మనిషి కూడా అలా అవుతుందంటే ఎలా? సినిమాల్లో అంటే సాధ్యమవుతుంది, నిజ జీవితంలో ఎలా అవుతుంది? ఒక మనిషిని చంపాలంటే తుపాకీతో కాల్చాలి, కత్తితో పొడవాలి, బాగా కొట్టాలి, లేదా యాక్సిడెంట్ చేసైనా చంపాలి. అంటే కేవలం భౌతికంగానే చంపగలం. అలాంటిది మంత్రాలతో ఒక మనిషిని ఎలా చంపేస్తారు? పూర్వకాలంలో అంటే చదువు లేదు, టెక్నాలజీ లేదు కాబట్టి నమ్మేవారు. ఇప్పుడు మనం చదువుకున్నాం, ప్రతి చిన్న విషయానికి కారణం ఏంటో తెలుసుకుంటున్నాం. అలాంటి ఈ రోజుల్లో కూడా చేతబళ్ళు, క్షుద్ర పూజలు ఉన్నాయని నమ్మటం కరెక్ట్ కాదు. పల్లెటూరులో ఈ నమ్మకాలు ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేదు. మనలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. నెల్లూరులోని ఒక గ్రామంలో ఇద్దరు దంపతులు ఉన్నారు. వాళ్ళకిద్దరు కొడుకులు. పెద్ద కొడుకు కాలేజీలో చదువుతున్నాడు. ఒకరోజు ఇంటికి వచ్చాడు. మనిషి చూడటానికి కొంచెం నీరసంగా ఉన్నాడు. అలా ఉంటే పేరెంట్స్ ఏం చేయాలి? ఏమైంది అలా ఉన్నావు, కాలేజీలో ఏమైనా అయిందా అని అడగాలి, లేదా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. కానీ వాళ్ళ నాన్న భూత వైద్యుడి దగ్గరికి తీసుకువెళ్ళాడు. అసలే బేరాలు లేకుండా ఉన్న లఫుట్టుగాడు ఆ అబ్బాయిని చూసి అతనికి దెయ్యం పట్టిందని చెప్పాడు. దీనికి ఉపాయం ఏంటి అని అడిగితే అతని నోట్లో గుడ్డలు కుక్కి కడుపు గట్టిగా అదిం పట్టుకోండి, దెయ్యం పోతుంది అని సలహా ఇచ్చాడు.
వాడు చెప్పినట్లే పాపం ఆ అబ్బాయి నోట్లో గుడ్డలు పెట్టి కడుపుని గట్టిగా అదిం పట్టుకున్నారు. ఆ అబ్బాయి గిలగిలా కొట్టుకుంటుంటే దెయ్యం పోతుంది అనుకున్నారు. కానీ అతని ప్రాణమే పోయింది. భూత వైద్యుడు చెప్పిన మాటలు నమ్మి కన్న కొడుకుని చంపుకున్నారు. ఎంత అజ్ఞానం. సరే, వాళ్ళ నాన్నకి చదువు లేదు, ఇవన్నీ నమ్ముతాడు. కానీ ఆ పిల్లోడికి ఏమైంది? కాలేజీలో చదువుతున్నాడు, ఇవన్నీ నమ్మకూడదని తెలీదా? ఆ రోజు నానా ఇవన్నీ మూఢనమ్మకాలు, నమ్మొద్దు అని గట్టిగా చెప్పుంటే ఈరోజు బ్రతికుండేవాడు. ఇది నమ్మడానికి కష్టంగా ఉన్నా ఇంకా ఇలాంటి మూఢనమ్మకాల వల్ల జీవితాలను నాశనం చేసుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. నిజానికి మనిషిని చంపేది చేతబడి కాదు, అతని భయం. తన భయమే తన శత్రువు అంటారు. సడన్గా మీకు ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చింది, పొరపాటున మీ ఇంటి దగ్గర నిమ్మకాయలు దొరికాయనుకో, ఇంకౌట్, చాప్టర్ క్లోజ్. చుట్టుపక్కల వాళ్ళంతా చేరి చేతబడి చేశారు చేతబడి చేశారు అని నానా హంగామా చేస్తారు. పాపం వాడు నిజంగా చేతబడి చేశారనుకుని దాని గురించి ఆలోచిస్తూ ఇంకా ఆరోగ్యం పాడు చేసుకుంటాడు. మన శరీరంలో వ్యాధి నిరోధక వ్యవస్థ ఉంటుంది, ఇమ్యూన్ సిస్టమ్. మనకేదైనా జబ్బు చేస్తే దానంతటదే బాగు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, జ్వరం వచ్చిందనుకోండి, వెంటనే మీ బ్రెయిన్ ఇమ్యూన్ సిస్టమ్కి సిగ్నల్స్ పంపుతుంది, ఇలా చేయండి అలా చేయండి అని ఇన్స్ట్రక్షన్స్ పంపుతుంది. కానీ ఇక్కడ మీరు చేతబడి చేశారనే భయంలో ఆందోళనలో ఉంటారు. ఇంకా మీ బ్రెయిన్ చేతబడి గురించి ఆలోచించటం మొదలు పెడుతుంది. ఇమ్యూన్ సిస్టమ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం ఆపేస్తుంది. దాని ఫస్ట్ ప్రియారిటీగా చేతబడి గురించి ఆలోచిస్తుంది. ఇక్కడ ఇమ్యూన్ సిస్టమ్ సరిగ్గా పనిచేయకపోతే మనకి వచ్చిన జబ్బు తగ్గదు, అది ఇంకా పెద్దదవుతుంది. చేతబడి గురించి ఆలోచించి ఆలోచించి వాడి ఆరోగ్యం ఇంకా పాడవుతుంది. ఫైనల్గా చచ్చిపోతాడు. అల్టిమేట్గా వాడి చావుకి కారణం చేతబడి కాదు, చేతబడి క్రియేట్ చేసిన భయం. చిన్న భయం మనిషి ప్రాణాలను కూడా తీసేస్తుంది. కానీ గొప్ప ధైర్యం క్యాన్సర్ నుండి కూడా మనుషుల్ని కాపాడుతుంది. మనం ఎన్నోసార్లు వింటూ ఉంటాం క్యాన్సర్తో పోరాడి మృత్యువుని జయించారు అని. Best example Yuvraj Singh. Cancer వచ్చినా ఏం బాధపడకుండా ధైర్యంగా ఉన్నాడు. భయాన్ని సిక్స్ కొట్టినట్టు బౌండరీ బయటకు కొట్టాడు. అలా ఉండాలి. మీరు ధైర్యంగా ఉంటే ఏ నెగిటివ్ ఫోర్స్ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఈ చేతబళ్ళు అనేవి ఫేక్, అవన్నీ మూఢనమ్మకాలు. పూర్వకాలంలో వాళ్ళకి తెలియక నమ్మేవారు, ఇప్పుడు అవన్నీ లేవు. నిజానికి ఈ రోజుల్లో చేతబడి చేయటం ఎవరికి సరిగ్గా రాదు. ఆ విద్య దాదాపు అంతరించిపోయింది కూడా. ఈ చేతబడులు క్షుద్ర పూజలను నమ్మకండి. ఎవడైనా చేతబడి నిజం అంటే చెప్పుతో కొట్టండి. స్పేస్లోకి రాకెట్స్ పంపే కాలం ఇది. చేతబడి నిజమనే వాళ్ళని రాకెట్లు కట్టేసి ఆకాశంలోకి వదిలేయండి. చిన్న చిన్న మ్యాజిక్లు చేసి అమాయక ప్రజల్ని మోసం చేస్తున్నారు. చేతబడి చేస్తున్నారనే అనుమానంతో ఏమీ తెలియని వాళ్ళని చంపేస్తున్నారు. తెలియని వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మనకుంది. మీకు సాధ్యమైనంత వరకు ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మేవారిని ఎడ్యుకేట్ చేయండి. దొంగ బాబాలని మాంత్రికుల్ని నమ్మి ఇంకా ఎంకరేజ్ చేయొద్దు. Thanks for watching. That's all for today. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మిస్ కావద్దు అనుకుంటే నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేసారు. అంతవరకు సెలవు. Bye bye.